శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో 22వ రోజు శుక్రవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో జగుపిళ్ళ నారాయణరావు, పిళ్ళ సాంబశివరావు, నున్నగొప్పల సాయి ప్రవీణ్, చొక్కర శ్రీను, పైలా చిన్న, సగురుపిళ్ళ నాగదుర్గారావు, పోతిన నాని, రాంపిళ్ళ శివ, సూరా సాయి, ధర్మపత్ని శిరీష, కుమార్తె ఆద్యాచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తామని, అందులో భాగంగా ఈ సంవత్సరం 41 రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు మరియు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానస్తవన్నోతవిశ్రీదాసం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, ఈరోజు 22వ రోజు మన వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం ప్రాంగణం ఏం చేసి ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం నందు ఈరోజు తిరుపతయ్య అలా కొడుకు సాయి శిరీష దంపతుల చేత అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలా 50 మందికి స్వామివారికి ప్రభా దంపతులు
స్వామి పంపించు స్వామి.
చెప్పండి, మీ పేరు చెప్పండి,
చెప్పండి స్వామి పేర్లు. పర్లేదు చెప్తా స్వామి, పంపించు
చెప్పండి మీరు.
స్వామి.
శివనామదేశ్య, సాంబశివ నామదేశ్య, నారాయణ నామదేశ్య, శ్రీను నామదేశ్య, ప్రవీణ్ నామదేశ్య, చిన్న నామదేశ్య, దుర్గార నామదేశ్య, ఈ అయ్యప్పలందరూ కలిసి ఈ
సాంబశివరావు, చిన్న దుర్గారావు, ఇంకేమన్నా అంతే నాని అంతే.
నాని నామదేశ్య, ఈ అయ్యప్పలందరూ కలిసి అన్నసర్ప కార్యక్రమం చేస్తారండి. శివస్వాములకు, భవానీ అయ్యప్పలకి ఈ కుటుంబాలను చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరోగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో అయ్యప్ప స్వామి కరుణాకర ఎలవేళ కుటుంబాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి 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 అయ్యప్ప ఆరతి తీసుకోండి.
ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
ఆర్యంగావయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావయ్యవే శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి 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 శరణమయ్యప్ప. మోహన బాల శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.